హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి గోల్డ్ వీడియో అనమాట. మా తమ్ముడు పెళ్లిలో నేను తీసుకున్న గోల్డ్ అయితే ఈరోజు చూపించబోతున్నాను. అసలు నేను ఏం గోల్డ్ తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను అనేది కూడా చెప్తానమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇదేనండి నేను తీసుకున్న గోల్డ్ అయితే హారం తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను ఖజానా జ్యువెలరీలో అయితే తీసుకున్నానండి. ఇంకా నేను ఇలాగా హెవీగా కనిపించాలనేసి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం గ్రాండ్ లుక్ రావాలి కాబట్టి తీసుకున్నాను. ఇలాగ లాంగ్గా అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వెనక వైపు కూడా మనము తాడు అనేది యూజ్ చేయకుండా నేనైతే గోల్డ్తో చైనే చేయించాను అనమాట. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా లుక్ అయితే. చూస్తున్నారు కదా, చూడడానికైతే చాలా హెవీగా కనిపిస్తుంది. కాకపోతే లైట్ వెయిట్లోనే తీసుకున్నాను అనమాట నేనైతే. ఇది వచ్చేసి అమ్మవారి రూపు ఉంటుందండి, ఆ టైప్లో తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగ ప్లెయిన్ గోల్డ్ గోల్డ్ కాకుండా ఇలాగ పూసలు అలాగే కలరు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అలాగే స్టోన్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రజెంట్ వేసుకోవడానికి ప్లెయిన్ గోల్డ్ ఓకే, కానీ పిల్లలకి మనకైతే ఇలాగ ప్లెయిన్ గోల్డ్ అయితే వేసుకోవడానికి ఇష్టపడరు కదా. కొంచెం ఇలాగ అన్నీ ఉంటేనే ఇష్టంగా ఉంటుంది వాళ్ళకైతే. ప్రస్తుతానికి మనం యూస్ చేసినా బాగుంటుంది, అలాగే ఫ్యూచర్లో పిల్లలకు కూడా చాలా బాగుంటుంది ఈ హారం వచ్చేసి. ఈ హారం వెయిట్ వచ్చేసి నాలుగున్నర తులాలండి. మా సైడ్ తులాలు అంటారు. ఇంకా నాలుగున్నర తులాలు అయితే పడిందనమాట. మనము ఇలాగ సేమ్ డిజైన్లో కూడా చిన్న హార నెక్ నక్లీస్ కూడా ఉందన్నమాట. ఇది రెండు కలిపి సెట్ అనమాట. మేము తీసుకున్న గోల్డ్లో అయితే మాకు ఇది వచ్చేసింది, ఎందుకంటే మేము స్కీమ్ కట్టాం కాబట్టి. ఇంక ఇది వచ్చేసి స్కీమ్ డీటెయిల్స్కి వస్తే ఈ స్కీమ్ వచ్చేసి లెవెన్ మంత్స్ అనమాట. లెవెన్ మంత్స్ అయితే మనం కట్టాల్సి ఉంటుంది. ట్వెల్త్ మంత్లో అయితే గోల్డ్ అయితే తీసేసుకోవచ్చు అనమాట. అంటే ఈ స్కీమ్ కట్టడం వల్ల యూజ్ ఏముంటుంది అంటే మేకింగ్ ఛార్జెస్ అలాగే తరుగు మజూరి ఇలాంటివన్నీ కూడా మనకి చాలా వరకు తగ్గుతాయండి. అలాగే మనము ఎవ్రీ మంత్ ఇలాగ మనీ సేవ్ చేసుకున్నట్టు కూడా అనిపిస్తుంది కదా. ఇంకా అలాగే మనము ఏ రోజైతే కడతామో ఆ గోల్డ్ రేట్ అనేది అలా ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఇంకా మనం తీసుకునేటప్పుడు గోల్డ్ రేటు పెరిగినా కానీ మనము ఆ రోజు కట్టిన గోల్డ్ రేటే ఉంటుందన్నమాట. ఇంకా అలాగే తగ్గినా పెరిగినా కానీ వాళ్ళకి మనకైతే ఏం సమస్య ఉండదన్నమాట. ఎందుకంటే మనము కట్టిన రోజు గోల్డ్ రేటే మనకైతే పడుతుందన్నమాట. అలాగే మనం ఏంటంటే ఈ గోల్డ్ స్కీమ్ ద్వారా మనం మంత్లీ మంత్లీ కడుతూ ఉంటాం కదా, మనకు ఒక బాధ్యత అనేది ఉంటుందన్నమాట. ఇంకా నెల నెల ఒక భయం కూడా ఉంటుంది ఇది కట్టాలి అనేసి. అలాగే వన్ ఇయర్కి ఒక గోల్డ్ ఐటెం ఏదో ఒకటి అయితే వస్తూనే ఉంటుంది కదా మన ఇంటికి. అదే ఎవ్రీ ఇయర్ మనం గోల్డ్ కొనాలి అని డైరెక్ట్గా వెళ్ళి కొనాలి, మనీ తీసుకెళ్ళి కొనాలి అంటే మనకు అంత ఇంట్రెస్ట్ రాకపోవచ్చు. అలాగే డబ్బులు కూడా చేతిలో ఉండకపోవచ్చు కదా. ఇలాగ స్కీమ్ కట్టామంటే మనకి ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా గోల్డ్ అనేది ఖచ్చితంగా మన ఇంటికైతే వచ్చేస్తుంది అనమాట. మనం ఎంత కట్టామంటే అంత మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా గోల్డ్ స్కీమ్లో మోటివేషన్ లాగా కూడా ఉంటుంది కదండి, మనం ఏదో ఒకటి కడుతున్నాం అనే ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇంకా జస్ట్ మనం థౌజండ్ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ చేసేసుకోవచ్చు. ముందుగా చిన్న చిన్న ఐటమ్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఎవ్రీ టైము పెద్దవే కాకుండా ఇలాగ థౌజండ్ రూపీస్లో కూడా మనకి చాలా అయితే రింగ్స్ కానీ చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అలాంటివి కూడా మనం తీసేసుకోవచ్చు కదండి, అలాగనమాట. ఇప్పుడు ఈ గోల్డ్ ఉందనుకోండి, ఇదైతే మేము ఇప్పుడు జనరల్గా గోల్డ్ ఎవరైనా కానీ మామూలుగా ఇంట్లో అయితే పెట్టుకోరు కదా, ఇలాగ బ్యాంక్లోనే పెట్టుకోవాలి. ఇంకా బ్యాంక్లో డైరెక్ట్గా మనము పెట్టుకున్నామనుకోండి, మనమే మనీ కట్టేసి గోల్డ్ అనేది అక్కడ ఉంచుకోవాలి కదండి. అలా కాకుండా ఇదే గోల్డ్ మనము అక్కడే బ్యాంక్లో లోన్ తీసేసుకొని మనము సేఫ్టీ పర్పస్ కూడా ఆలోచించుకొని అక్కడే ఉంచేసాము. అలాగే ఇంకా డబ్బులు కూడా తెచ్చామంటే మనము ఇదే టూ ల్యాక్స్ పెట్టి ఇంకో ఏదైనా నగలు కానీ లేదంటే మనకి బయట పర్పస్లో ఉంటాయి కదండి, మనీ అనేది యూజ్ అవుతూనే ఉంటుంది. అలా కూడా మనమైతే గోల్డ్ పెట్టేసుకొని మనీ తెచ్చుకోవచ్చు అనమాట. మనం జనరల్గా మామూలుగా బయట మనం వడ్డీకి తెచ్చుకున్నామంటే డబ్బులు చాలా ఎక్కువగా ఉంటుంది కదా ఇంట్రెస్ట్ అనేది. అదే బ్యాంక్లో మనం చూసుకున్నట్టయితే చాలా తక్కువ ఉంటుంది, బయటతో పోలిస్తే చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే కొన్ని బ్యాంకులలో ఏంటంటే మనం పెట్టిన ఐటమ్ని ఒక టూ మంత్స్ వరకు మనము వడ్డీ కానీ కట్టకపోతే చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి. అలా చూసుకొని మనమైతే పెట్టుకోవాలన్నమాట. సర్లే అనేసి ఎలా పడితే అలాగా ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదండి. మనం గోల్డ్ పెట్టేటప్పుడైనా తీసుకునేటప్పుడైనా చాలా ఆలోచించుకొని తీసుకోవడం అయితే చాలా మంచిదన్నమాట. ఈ ఐడియా అయితే రీసెంట్గా నేనైతే నాకు తెలిసిన ఒక అక్క ద్వారా అయితే తెలుసుకున్నాను అనమాట. వాళ్ళు కూడా సేమ్ ఇలాగే గోల్డ్ తీసుకోవడానికని వెళ్ళారు. ఇంకా ఇలానే పాత గోల్డ్ని అయితే బ్యాంక్లో పెట్టేసి ఇంకా కొత్త గోల్డ్ అయితే తీసుకొచ్చుకున్నారనమాట. ఆ వీడియోలో కూడా నాకు చాలా బాగా నచ్చిందనమాట. సేమ్ నేను కూడా అదే అనుకున్నాను, నాకైతే బాగా యూజ్ అనిపించింది. ఆ ఐడియా అయితే చాలా బాగా నచ్చిందనమాట. మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందని ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఇంకా ఇట్లానే మనం గోల్డ్ అనేది సేవ్ సేవ్ చేసుకోవచ్చు. సేఫ్టీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కదా బ్యాంక్లో పెట్టుకున్నామంటే. మనము ఇంట్లో అయితే జనరల్గా అసలు గోల్డ్ అనేది మనం ఉంచాము, ఉంచకూడదు కూడా కదండి. ఇంక ఇలాగే మంచి చక్కగా బ్యాంక్లో పెట్టేసుకొని మనం మనీ తెచ్చేసుకొని అదే మనీని మనం బయట మన అవసరాలకి యూజ్ చేసేసుకోవచ్చు. అలానే ఇంకా మనకి గోల్డ్ కూడా సేఫ్టీగా కూడా ఉంటుంది. ఇదేనండి నేనైతే తీసుకున్న హారం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో చెప్పేయండి. నాకు ఈ గోల్డ్ స్కీమ్ ద్వారా కూడా చాలా యూజెస్ అయితే అనిపించాయి. మీకేమనిపించిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్.